నెల్లూరు నగరం కాశీనాయన ఆరాధన సందర్భంగా కాశీనాయన ఆశ్రమంలో జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. సద్గురు కాశీనాయన ఇరవై ఎనిమిదవ ఆరాధన మరియు దత్త జయంతిని పురస్కరించుకుని నగరంలోని సత్యనారాయణపురంలో ఉన్న కాశీనాయన ఆశ్రమం నందు పూజా కార్యక్రమాలు నిర్వహించి జ్యోతి వెలిగించారు. ఆశ్రమం సభ్యులు ధన్వి శ్రీనివాస్ మాట్లాడుతూ పూజా గురువులు సద్గురు రామచంద్ర నాయన ఆశీస్సులతో సద్గురు కాశీనాయన వారి ఇరవై ఎనిమిదవ ఆరాధన గత మూడు సంవత్సరాలుగా ఆశ్రమంలో నిర్వహిస్తున్నామని, ఈ సందర్భంగా హోమం, భజన, అభిషేకం, తదుపరి జ్యోతిని వెలిగించి భక్తులకు అన్నప్రసాద వితరణ నిర్వహించామని తెలిపారు. కార్యక్రమంలో ఆశ్రమ సభ్యులు ధన్వి శ్రీనివాస్, వర్ర రాజశేఖర్, మహంకాళి వెంకటేష్, భవానీ, వెంకటరత్నం, మహేష్ స్వామి మరియు ఆశ్రమ సభ్యులు, స్థానిక భక్తులు పాల్గొన్నారు.
వల్ల అయి ఉండొచ్చు. వారి ఆరాధన రోజు నాయన గారి అన్ని ఆశ్రమాల్లో కూడా రాత్రి పన్నెండు గంటలకి జ్యోతి వెలిగించేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇది జ్యోతి క్షేత్రంతో పాటు నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి కల్గొట్ల క్షేత్రంలో ఇది ఎంతో విశిష్టతగా లక్షలాది మంది సమక్షంలో గురుదేవులు రామచంద్ర నాయన అక్కడ జ్యోతి ప్రజ్వలన చేస్తారు. అదేవిధంగా కాశీనాయన ఉన్నటువంటి అన్ని ఆశ్రమాల్లో ఆత్మకూరు, నెల్లూరు జిల్లా ఆత్మకూరు తిరునాళ్ళ తిప్ప, గుడిక సిద్ధేశ్వర క్షేత్రం, అదేవిధంగా నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి మన ఆశ్రమంలో కూడా ఈ కార్యక్రమాన్ని గురుదేవుల ఆశీస్సులతో ఆనవాయితీగా నిర్వహిస్తూ వస్తున్నాము. ఈ ఆశ్రమం ద్వారా గురు పరంపరలో ఉన్నటువంటి ప్రధాన ఆశయాలు దేవాలయాల్ని జీర్ణోద్ధరణ చేసేటటువంటి కార్యక్రమంతో పాటు అన్నదానం కూడా ఇక్కడ ప్రతిరోజు ఒక నూట యాభై మందికి ఉదయాన్నే అన్న సంతర్పణ గావించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధిష్టాన దేవత దుర్గాంబిక తల్లి, ఈ అమ్మ అనుగ్రహంతో ఈ జిల్లాలో దీపం పెట్టడానికి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి అనేక పేద దేవాలయాలకి, ముఖ్యంగా కార్తీక మాసంలో ఐదు వందల దేవాలయాలకి దీపధూప నైవేద్యాలు సమర్పించడం జరుగుతూ ఉంటుంది. దేవీ శరన్నవరాత్రుల్లో నూట ఎనిమిది దేవాలయాలకి అమ్మవారి సారే దుర్గమ్మ తల్లి సారిగా వాళ్ళ గ్రామ దేవతలైనటువంటి అక్క చెల్లెళ్ళందరికీ కూడా సారితో పాటు దీపదీప నైవేద్యాలు సమర్పించడం జరుగుతుంది. ఆషాఢ మాసం.
నువ్వు కూడా ఉండాలి కదా.